అరుదైన జన్యు సంబంధ ప్రాణాంతక వ్యాధితో బాధపడుతూ రోజురోజుకు కళ్ల ముందే కనీ పెంచిన కన్న కొడుకు దయనీయ స్థితికి చేరుకుంటుండటంతో వైద్యం చేయించే స్తోమత లేక తమ బిడ్డకు ప్రాణభిక్ష పెట్టి రక్షించాలని, రేవంతన్న మా కొడుకుకు ప్రాణభిక్ష పెట్టన్నా అంటూ కన్నీటితో వేడుకుంటున్నారు పేద గిరిజన దంపతులు. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం బొమ్రాస్పేట్ మండలం వడిచెర్ల గ్రామ పంచాయతీ పరిధిలోని ఉరెన్కి తాండాకు చెందిన శ్రీను నాయక్, గోరీభాయ్ దంపతులకు ఒక్కగానొక్క కొడుకు. 5 ఏళ్ల వయసున్న జగన్. ఈ బాలుడు అరుదైన జన్యు సంబంధ స్పైనల్ మస్కులర్ అట్రోఫీ అనే ప్రాణాంతక వ్యాధి బారిన పడి పరిస్థితి దయనీయంగా మారింది. వెన్నెముకపై ప్రభావం చూపే ఈ వ్యాధి కారణంగా 5 ఏళ్ల ఈ చిన్నారి కూర్చోవడం, నడవడం, మింగడం, మాట్లాడడం, శ్వాస తీసుకోవడంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. దీంతో ఆ చిన్నారి తల్లిదండ్రులు హైదరాబాద్లోని బంజారాహిల్స్లో గల ఓ ప్రైవేట్ చిన్నపిల్లల ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించగా ప్రాణాంతక వ్యాధి వెలుగుచూసింది. ఆసుపత్రి వైద్యులు చికిత్సకు 16 కోట్ల రూపాయలు ఖర్చవుతాయని చెప్పడంతో హతాశులయ్యారు. కళ్ల ముందే కన్న కొడుకు పరిస్థితి రోజు రోజుకు దయనీయ స్థితికి చేరుతుండటంతో ఆర్థిక భారంతో వైద్య ఖర్చులు భరించలేక ఆ పేద గిరిజన దంపతులు తల్లడిల్లిపోయారు. ఎలాగైనా తమ అల్లారు ముద్దుగా పెంచుకున్న ఒక్కగానొక్క కొడుకును బ్రతికించుకోవాలనే తపనతో తెలిసిన ప్రతి వారితో గోడును వెళ్లపోసుకున్నారు. నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డిని కలిస్తే ఆర్థిక సహాయం అందే అవకాశం ఉందని బంధువుల, ఆత్మీయుల సలహా మేరకు హైదరాబాద్లోని సీఎం నివాసానికి దంపతులిద్దరూ వెళ్లారు. కానీ సీఎం లేకపోవడంతో వెనుదిరిగారు. చికిత్స చేయించే స్తోమత లేని కారణంగా తమ బిడ్డకు ప్రాణభిక్ష పెట్టి రక్షించాలని, జీవితాంతం రుణపడి ఉంటామని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చిన్నారి తల్లిదండ్రులు కన్నీటితో మొరపెట్టుకుంటున్నారు. బొమ్రాస్పేట మండలంలో అరుదైన జన్యు సంబంధిత వ్యాధి వెలుగు చూడడంతో చిన్నారి ఆరోగ్య పరిస్థితిని మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జిల్లా ఉప వైద్యాధికారి రవీంద్ర యాదవ్ స్థానిక వైద్యాధికారి హేమంత్తో కలిసి పరిశీలించారు. బాలుడికి తల్లిదండ్రులు చేయించిన వైద్య పరీక్షల నివేదికను చూసి చిన్నారి స్మా వ్యాధి బారిన పడ్డట్టు నిర్ధారించారు. 1,00,000 మందిలో ఒకరికి ఇలాంటి జన్యు సంబంధ వ్యాధి వస్తుందని, కోట్ల రూపాయల వైద్యం అందించడానికి ఖర్చవుతాయని ఉప వైద్యాధికారి తెలిపారు. వ్యాధి కట్టడికై 5 సంవత్సరాల వరకు చిన్నారికి చికిత్స అందించాల్సి ఉంటుందని ఉప వైద్యాధికారి తెలుపుతూ జిల్లా పాలనాధికారి ప్రతీక్ జైన్ కు వైద్యాధికారికి చిన్నారికి కావాల్సిన మెరుగైన చికిత్స కోసం నివేదిక పంపిస్తున్నట్లు ఆయన తెలిపారు.
करा।
ఇద్దరు వచ్చారు.
तो 16 लाख, 16 करोड़ का इंजेक्शन बोले तो कैसा कर सकते?
उतना बड़ा है ये दुनिया इतना बड़ा इंजेक्शन है का कभी?
इंडिया में भी नहीं है बोलते हो,
अमेरिका से मंगा।
अमेरिका से
इधर नहीं, अमेरिका।
ఏమైనా సన్నబడుతున్నాయమ్మా? पतला हो रहे।
ఎంతసేపు అమ్మా జిరాక్స్ పోయి? మామూలుగా అది ఎంతమందిలో వస్తుంది చూడు గూగుల్లో.
తెలంగాణ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు వచ్చేసి ముడావత్ సీను, మా భార్య పేరు వచ్చేసి ముడావత్ గోరిబాయ్, మా కొడుకు పేరు వచ్చేసి ముడావత్ జగన్. వడిచెర్ల ఉరేనికి తండా, బొమ్మరాజ్పేట్ మండల్, కొడంగల్ నియోజకవర్గానికి చెందిన వారము. మాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, మా బాబుకు ఒక వ్యాధి వచ్చింది. అది ఏంటంటే ఫస్ట్లో ఫిట్స్ అని చెప్పి కొన్ని కొన్ని హాస్పిటల్లో చూయించుకున్నాము. అది రోజు రోజుకు క్షీణించడంతో మా బాబు పరిస్థితి అల్లకల్లోలం అవ్వడంతో వీళ్ళ మాట కొరకు వాళ్ళ మాటలో నమ్మి మళ్ళీ మీరు నిలోఫర్కి సజెస్ట్ చేస్తే మంచిగా ఉంటుందని చెప్తే కూడా మేము నిలోఫర్కి కూడా వెళ్ళి వచ్చాము. అక్కడ కూడా మా దగ్గర కావాల్సిన ట్రీట్మెంట్ ఉంది కానీ మీకు వచ్చిన జబ్బుకు ఇంజక్షన్ లేదని చెప్పి ఖరాఖండిగా చెప్పేశారు. అది గవర్నమెంట్లో కొందరు నమ్మరు కాబట్టి అది వాస్తవమా లేదా కాదా అని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్లోకి వెళ్ళి హైదరాబాద్ ప్రైవేట్ హాస్పిటల్లో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 2లో హాస్పిటల్కి వెళ్ళి బ్లడ్ శాంపిల్ ఇచ్చి 2 మంత్స్ తర్వాత రిపోర్ట్స్ వస్తాయని చెప్పి నిన్న 9వ నెల 30వ తేదీకి బాబుకు మళ్ళీ తీసుకెళ్ళి డాక్టర్తో మాట్లాడితే రిపోర్ట్లు చూసిన డాక్టరు ఆశ్చర్యపోయారు. మన తెలంగాణలో ఏ వ్యాధి అయితే మనం రాకూడదని ఫస్ట్ నుంచి అనుకుంటున్నాము, దురదృష్టకృతం మన పేదవాళ్ళకి అది మీ బాబుకే వచ్చిందని చెప్పి చెప్పడంతో మేము కూడా చాలా బాధపడుతున్నాము. దీన్ని మా కొడంగల్ నియోజకవర్గానికి చెందిన మా ఎమ్మెల్యే సీఎం రేవంత్ రెడ్డి గారు మీ దృష్టికి తీసుకెళ్లాలని మేము ఈ మీడియా ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, వాట్సాప్ ద్వారా షేర్ చేస్తున్నాం. మమ్మల్ని పట్టించుకొని మాకున్న ఒకగాని ఒక కొడుకుని మీరు బతికిస్తారని చెప్పి మీ రుణం ఈ జన్మలో మేము తీర్చుకోలేమని చెప్పి కూడా మేము వాస్తవానికి కోరుకుంటున్నాము. మాకు ఉన్న ఒక్కగానొక్క కొడుకు మీరు కాపాడగలుగుతారని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాం. ఆ రేటు వింటేనే మాకు అసలు మేము ఆశ్చర్యపోవాల్సి వస్తుంది. దాన్ని అంచనా వేయాలనుకుంటే కూడా మేము ఎప్పుడు అంచనా వేయలేము. దాని అంచనా లక్షల్లో కాకుండా కోట్లలో చెప్తున్నారు. అది వింటేనే మాకు అసలు మా బాబును మేము బతికించుకోగలమా లేదా, మాకు సీఎం సార్ హెల్ప్ చేస్తారని చెప్పి కూడా నమ్మకంతో దృష్టి పెట్టి మన సీఎం సార్ హెల్ప్ చేస్తారనేది మన కొడంగల్ నియోజకవర్గం అందరూ సపోర్ట్ చేసి మన సీఎం సారు నీకు హెల్ప్ చేస్తారు, నువ్వు వీడియో పెట్టు, అన్నీ పెట్టు అని చెప్పి కోర మేర అందరూ సహకరిస్తున్నారు. మీరు కూడా పట్టించుకొని మా ఒక్కగానొక్క కొడుకుని బతికిస్తే మీ రుణం ఈ జన్మలో మేము తీర్చుకోలేము సీఎం సార్. పాదాభివందనాలు.
వడిచెర్ల ఏనమి తండ సర్పంచ్నే నేను. ఊరేనికి తండ మన కార్యకర్తనే బాబు. కాబట్టి చాలా బాధాకరంగా ఉన్నది సార్. ఒకటే, తెలంగాణ రాష్ట్రంలో కొత్త వ్యాధి అనేది వచ్చింది కాబట్టి చెప్తున్నారు. బాబు అదృష్టం, దురదృష్టకరం ఏంటి అంటానంటే ఒకటే బాబు. కాబట్టి సీఎం గారి దగ్గరికి వెళ్దామంటానంటే మాకు అవకాశం ఇస్తలేరు. బయటనే తోలిస్తున్నారు. వీడికి 2 సార్లు అయిపోతున్నాము. ఒక్కసారి సీఎం గారే ఆలోచన చేసుకొని మమ్మల్ని దగ్గర పిలిపించుకొని కొంచెం సాయం చేయగలరంటని కోరుకుంటున్నాము సార్. మిమ్మల్నే ఒకసారి ఏంది అంటానంటే ఈ బాబు ఒక్కడే బాబు, ఈ మన శీనుకు ఒక్కడే బాబు కాబట్టి కొంచెం హెల్ప్ చేస్తే, కొంచెం నయం చేస్తే మీకు జీవితం అంతా రుణపడి ఉంటామంటని మీ పాదాభివందనం చేస్తున్నాము రేవంత్ రెడ్డి సార్ గారికి. అంతా మంచిగా చేసుకున్నారంటని, జీవితం అంతా రుణపడి ఉంటామంటని కోరుకుంటున్నాం. ఎంహెచ్ అనేది బీమారి, అది వ్యాధి కాబట్టి దానికి డాక్టర్ అక్షరాల 16 కోట్ల నుంచి 18 కోట్ల వరకు కూడా పోవచ్చు, మీ సోమత కాదు, మీ నుంచి కాదు అంటని డాక్టర్ చెప్తే ఒక ఇంట్లో ఒక పీనుగతో సమానం అంత కోలుకుంటున్నారు, ఆవేదపడుతున్నారు. కాబట్టి దానికి మీరు సహకరించాలంటని కోరుకుంటున్నాం.
గట్టిగా చెప్పండి సార్.
ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ హేమంత్. నేను Primary Health Centre Bomraspet medical officer, వైద్యాధికారి. సో మనం రీసెంట్గా వచ్చిన అడ్వర్స్ న్యూస్ పేపర్లో వచ్చిన న్యూస్ ప్రకారం ఆ పేషెంట్ వడిచెర్ల మండల్, మాస్టర్ జగన్ అతని పేరు. అతన్ని నేను ఇంకా మా deputy DMHO sir doctor Ravindra Yadav గారు ఎగ్జామిన్ చేయడం జరిగింది ఇవాళ. సో ఆఫ్టర్ ఎగ్జామినేషన్ ఈ వాళ్ళ రిపోర్ట్స్ అన్నీ క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఒక నిర్ణయంకి వచ్చింది ఏంటంటే, అతను he suffering with a very rare disease which is called as muscular atrophy అని చెప్పొచ్చు. ఇది చాలా అందరికీ వస్తుందని కాదు, 1,00,000 మందిలో ఒకరికి ఇద్దరికి మాత్రమే ఈ వ్యాధి సోకే అవకాశం ఉంటుంది. ఇది పేరెంట్స్ నుంచి వచ్చే జెనెటిక్ డిఫెక్ట్ అనమాట. వాళ్ళ మదర్ నుంచి కానీ ఫాదర్ నుంచి కానీ జెనెటిక్ మ్యూటేషన్స్ కానీ అట్లా ఏదన్నా ఉంటే ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. And this disease is very rare, ఎందుకంటే అంత ఫ్రీక్వెంట్గా ఎక్కడ కనిపించదు. అండ్ ఎప్పుడు మొత్తం 1,00,000 జనాలలో ఒకరికి వారి ఇద్దరికి మాత్రమే ఈ డిసీజ్ మనం చూస్తాం. దీనికి ట్రీట్మెంట్ వచ్చేసి కాన్స్టెంట్ ఫాలోఅప్ ఉండి ఇప్పటి వరకు ట్రీట్మెంట్ ఎప్పటికప్పుడు ఇంప్రూవ్ అయితేనే ఉంది. రీసెర్చ్ ఇంకా నడుస్తుంది, రీసెర్చ్ ఫేజ్లో ఉంది. రీసెంట్గా ఇప్పుడు కొత్తగా వచ్చిన ట్రీట్మెంట్స్ ప్రకారం చూసుకుంటే వాళ్ళకి ఎవ్రీ వీక్ కానీ ఎవ్రీ 15 డేస్కి కానీ ఇంజెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇంజెక్షన్స్ డైరెక్ట్ సిఎస్ఎఫ్లోకి ఇవ్వాలి. సిఎస్ఎఫ్లోకి ఇస్తున్నాం కాబట్టి మనం ఇంట్రావెంట్రికులర్ ఇంజెక్షన్స్ అంటాము. వీటికి అయ్యే ఖర్చు కొంచెం ఎక్కువనే ఉంటుందని చెప్పుకోవచ్చు. పర్టికులర్గా ఇంత అమౌంట్ అవుతుంది అని మనం చెప్పడానికి రాదు, but it is on higher side. ఒక నార్మల్ ఇండివిజువల్ కానీ ఒక పేద వ్యక్తి అఫోర్డ్ చేయలేడు. అండ్ ఈ ఇంజెక్షన్స్ అనేవి చాలా కాస్ట్లీ. బయట దేశాల నుంచి ఇంపోర్ట్ చేయించుకోవాలో లేదంటే మన దేశంలో తయారవుతుందో అది అవైలబిలిటీ బట్టి మనం చూసుకొని ఈ ఇంజెక్షన్స్ని మనం ఆ పేషెంట్కి ఇవ్వాలి. మళ్ళీ ఈ ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత కూడా ఎంతవరకు మనం ప్రోగ్నోసిస్ ఉంటుంది అనేది ఒక కాన్స్టెంట్ టీమ్ ఆఫ్ డాక్టర్స్తోని మనం మేనేజ్ చేసి చూస్తేనే తెలుస్తుంది. సో ఇది ఈ డిసీజ్ యొక్క కండిషన్ అండి. నేను ఇంకా మా deputy DMHO doctor Ravindra Yadav sir, collector గారి ఆదేశాల మేరకు ఆ పేషెంట్ని కండిషన్ చెక్ చేయడం జరిగింది. వాళ్ళ యొక్క ఫుల్ రిపోర్ట్ మేము సార్ వాళ్ళకి సబ్మిట్ చేస్తాము. అక్కడ నుంచి గవర్నమెంట్కి సీఎం సార్ ఆఫీస్కి కూడా సబ్మిట్ చేస్తాము. ఇంకా ఫాలోఅప్ అనేది ఆ లెవెల్ నుంచి మనం చూసుకోవడం జరుగుతుంది.
సార్, ఇది తెలంగాణలోనే మొదటి కేసా సార్ ఇది?
మొదటి కేసు అని చెప్పడానికి రాదు. లోపల లోపల చాలా ఉంటాయి. కొంతమంది ఇప్పుడు ఈ కేసు మనకు బయటికి వచ్చింది కాబట్టి మనకు తెలిసింది. అట్లా తెలియకుండా కూడా కొంతమందికి ఏదో అయిపోయింది, లేదంటే మన బాబు పుట్టిక నుంచి డిఫెక్ట్స్ ఉన్నాయి, లేదంటే ఫిట్స్ వస్తున్నాయి, అట్లా చాలా అనుకుంటారు. అదన్నీ మనము ప్రతిదీ ఏదైనా క్షుణ్ణంగా పరీక్షలు చేయించుకుంటే కానీ మనకి ఏ డిసీజ్ అనేది తెలియదు. కాబట్టి ఈ కేసు బయటకు వచ్చింది, కానీ బట్ వెరీ రేర్. ఇట్లా మీరు ఏ విలేజ్లోకి వెళ్ళినా కనిపిస్తుంది అని చెప్పడానికి రాదు. 1,00,000 మందిలో ఒకరికి మాత్రమే ఈ డిజీజ్ వచ్చే అవకాశం ఉంది.
మంచి వైద్యం చేస్తే బతికే అవకాశాలు ఉన్నాయా సార్?
బతికే అవకాశము అంటే ఇప్పుడు ఏ వైద్యం లేకుండా ఒక 5 సంవత్సరాలలో చనిపోయే అవకాశం ఉంటే వైద్యం ఇచ్చినందుకు అతను చనిపోకుండా మనం ప్రొలాంగ్ చేయొచ్చు. సో కంప్లీట్గా నయమవుతుంది అని అయితే ఎవరికి చెప్పడానికి రాదు, బట్ ప్రయత్నం మాత్రం చేయాల్సిందే.